ప్రారంభోత్సవ కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పైలట్ ప్రాజెక్టుగా చర్ల మండలం సుబ్బంపేట గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి A D A B Sudhakar Rao, tahsildar M Srinivas, M P D O Edaiah, M P O Vali Hazrat, A O Lavanya ముఖ్య అతిథులుగా హాజరై సుబ్బంపేట గ్రామంలోని లబ్ధి పొందిన నిరుపేదలకు నూట ఇరవై ఎనిమిది మందికి ఇందిరమ్మ ఇళ్ల పత్రాలు, డెబ్బై ఏడు మందికి రేషన్ కార్డు పత్రాలు, నలుగురికి ఉపాధి హామీ ఆత్మీయ భరోసా పత్రాలను గ్రామస్తుల సమక్షంలో నిరుపేదలైన లబ్ధి పొందిన నిరుపేదలకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.